Good evening to all. ఇది ఒక యాక్టివిటీ బేస్డ్లో తయారు చేసినటువంటి ఒక టీఎల్ఎం. దీని పేరు మీలో ఎవరు కోటీశ్వరుడు. సో ఇది ఒక భాషా క్రీడ అని కూడా చెప్పవచ్చు. అయితే ఇక్కడ నేను వర్ణమాలలో ఉన్నటువంటి అక్షరాలను జిగ్జాగ్గా వెనక ముందు వేరే వేరేగా రాసి ఇక్కడ ఒక ఇరవై ఏడు అక్షరాలు నేను పేస్ట్ చేశాను. సో విద్యార్థి వర్ణమాల నేర్చుకున్నటువంటి విద్యార్థికి స్థిరమైన జ్ఞానం కొరకు అక్షరాన్ని ఎప్పుడైనా గుర్తుపట్టేలాగా ఉంచడం కొరకు ఈ యొక్క టీఎల్ఎంను తయారు చేయడం జరిగింది. మన విద్యార్థులు చాలామంది ఏం చేస్తుంటారంటే వర్ణమాల ఫ్లూయెంట్గా చదువుతారు, ఓరల్ రీడింగ్ వస్తుంది, రాయడం కూడా వస్తుంది, కానీ అక్షరాన్ని గుర్తుపట్టడం అన్నప్పుడు తడబడతారు. సో అటువంటి తప్పును సరిదిద్దడం కొరకు ఈ టీఎల్ఎంను తయారు చేయడం జరిగింది. దీంట్లో ఇక్కడ చార్ట్ పైన మనం రాసినటువంటి అక్షరాలను విద్యార్థి ఐడెంటిఫై చేసి చదవడం ద్వారా లైఫ్ లాంగ్ గుర్తుంటుంది అన్నమాట. సో అందుకొరకు ఈ టీఎల్ఎంని నేను తయారు చేశాను, నేను సక్సెస్ అయ్యాను. కాబట్టి ఈ యొక్క దీని యూజ్ అనేది ఉపాధ్యాయ మిత్రులకు తెలియజేస్తే మరి మీరు కూడా యూజ్ చేస్తారని చెప్పి ఇది నేను మీకు షేర్ చేస్తున్నాను. సో ఇది దీని పేరు మీలో ఎవరు కోటీశ్వరుడు. దీన్ని మల్టీపర్పస్గా కూడా మనం వాడవచ్చు. ఎందుకంటే ఇక్కడ వర్ణమాల అక్షరాల బదులు గుణింత అక్షరాల రాయొచ్చు, సింబల్స్ రాయొచ్చు, తర్వాత ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ కూడా జిగ్జాగ్గా రాసి మనం విద్యార్థులకు ఐడెంటిఫై చేయించవచ్చు అనమాట. సో ఇది ఎట్లా వర్క్ చేస్తుందో ఒకసారి చూడండి. ఒక అమ్మాయి చేత నేను చదివిస్తాను. అయితే ఇది విద్యార్థులకు చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి మరి దీనికైతే నో కాస్ట్ మెటీరియల్, ఇది ఒక్క రూపాయి కూడా ఖర్చు కాలేదు. కాకపోతే విద్యార్థులు బా కొంచెం ఉల్లాసంగా పాల్గొనడం కొరకు, ఇది అసలే గేమ్ కదా, మీలో ఎవరు కోటీశ్వరుడు కాబట్టి ఇక్కడ ఎవరైతే చాక్లెట్ గెలుచుకుంటారో వాళ్ళే కోటీశ్వరులు అన్నమాట. సో ఎవరు గెలుచుకుంటారో చూద్దాం. మీ ఇది ఒకటి రెండు తరగతి పిల్లలకు, సి గ్రేడ్ పిల్లలకు నేను నిర్వహిస్తున్నటువంటి యాక్టివిటీ. నీ పేరేంటి చెప్పు నాన్న?
మాన్సి.
అమ్మాయి పేరు మాన్సి. మాన్సి చదువుతుందా లేదా? ముందుకు రామ్మ బతుకమ్మ. చదువు.
క ట వ ఇ జ ర ప య స గ ట బ డ చ డ ధ భ ఆ ఉ ఓ ఠ ఏ. ల.